సింగరేణిలో ఆటుపోట్లు ఎన్నో ఎదుర్కొన్నాం, ఎన్నో లాభ నష్టాలు కూడా ఎదుర్కొన్నాం. ఈ సింగరేణి చరిత్ర తెలిసిన వాళ్లకు అర్థమవుతుంది. కొంత యువ కార్మికులు వచ్చారు, వారిని మేము ఎడ్యుకేట్ చేస్తున్నాం, ఈ సంస్థ ఇట్లా ఉంటుంది, ఇది ఉందని. పోషణ చెప్పినట్టుగా ఎలక్షన్ల వరకే మన యూనియన్స్, ఎలక్షన్లు అయిపోతే అందరం ఒకే కుటుంబం లాగా పనిచేసి మన ఈ సంస్థలో ఉన్నాం కాబట్టి అలా ఆలోచించాలని చెప్పి కూడా మేము మనవి చేస్తున్నాం అన్ని యూనియన్ల డెలిగేట్లకు కూడా. ఈరోజు గుర్తింపు సంఘంగా ఏఐటీసీ ఉంది. ఇలా ఈ గుర్తింపు సంఘం అనేది మాకేం కొత్త కాదు, ఇవాళనేం గెలవలేదు, ఇవాళనే మాకు తెలియవలసింది ఏం లేదు. ఏఐటీసీ చరిత్ర తెలుసుకోండి దయచేసి మీరందరూ కూడా, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి, అదర్ యూనియన్ నాయకులు కూడా తెలుసుకోండి. ఫస్ట్ అసలు ఏఐటీసీ చరిత్ర ఏంది, ఏఐటీసీ సింగరేణిలో ఏ పాత్ర పోషిస్తుంది, ఏ విధంగా పోరాటాలు చేస్తుంది, ఏ విధంగా ఈ సింగరేణి కంపెనీని కాపాడుతుంది, ఏ విధంగా సింగరేణి కార్మిక హక్కుల కోసం పనిచేస్తున్నది అని చెప్పి ఒకసారి మీరు మనసు పూర్తిగా మనస్సాక్షిగా ఆలోచన చేయండి అని చెప్పి సందర్భంగా ఈ స్టేజ్ నుంచి మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. ఇలా ప్రభుత్వాలు ఉన్నాయి, ఎన్నో వచ్చినాయి, ఎన్నో పోయినాయి. కాంగ్రెస్ పార్టీ ఉండే, మన స్వతంత్రం వచ్చినాక కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం వచ్చే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. సంతోషం, మేము కూడా ఓట్లు వేసినాం. ఎందుకు వేసినాం అనేది మీకు అందరికీ తెలుసు, దాని వివరం వద్దు. ఈ సంస్థను కాపాడుకోవాలి. ఈ సంస్థను మనం ముందుకెళ్తే ఇలా పక్ష పరోక్షంగా ప్రత్యక్షంగా ఇలా సింగరేణి సంస్థ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది అని అంటే ఇలా కొన్ని లక్షల మంది ఈ సంస్థలో పనిచేస్తున్నాం. ఈ సంస్థను మనం కాపాడుకుంటూ, కార్మిక హక్కులను కాపాడుకుంటూ ఇలా మాకు బాధలు ఎన్ని వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు ఇబ్బంది పెట్టినా, ఎన్ని యూనియన్స్ వాళ్ళు మా మీద అభండాలు వేసినా, ఎన్ని విమర్శ చేసినా మేము అవన్నీ ఏం పట్టించుకోము. మా మార్గం ఏంటిది? కార్మిక వర్గం, కార్మికులకు రావాల్సింది ఏంటిది, దానికోసమే పోరాటం చేస్తాం, దానికోసం ఆలోచిస్తాం తప్ప ఇలా ప్రభుత్వం ఉండగానే ఎగిసిపడడం, ప్రభుత్వం ఉండగానే సైలెంట్గా ఉండడం అనేది మీకు అందరికీ తెలుసు, నేను వివరించదాన్ని. ఎందుకంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ సింగరేణి సంస్థ ప్రభుత్వ రంగ సంస్థ, ఇలా పనిచేసే వాళ్ళు కార్మికులు అందరూ సమ్మె.